పొన్నాపురం కాలనీలో ఎంపీపీ స్కూల్లో ఈరోజు మన మహబాషా గారు చైర్మన్గా ఎలక్ట్ అయినారు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు అట్లనే మన మున్న మరి జగదీష్ జనార్దన్ చౌదరి సుబ్బయ్య అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే వీళ్ళంతా బాగా హార్డ్ వర్క్ చేశారు ఇట్లానే పార్టీ కోసం కూడా వీళ్ళ అయితే కష్టపడి పని చేయాల ఎక్ ఎక్క ఎట్లాంటిది విభేదాలు లేకుండా అందరు కలిసి మన పార్టీ కోసం పని చేయాలా అందరూ ఒకటే ఉండాలా ఎందుకంటే మనకు జెండా ముఖ్యం దానికోసం మనం జెండా కోసం పనిచేయాలా మనం తెలుగుదేశం పార్టీని ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేయాలా దానికోసం అందరు కలిసి మలిసిగా చేస్తే మనకు ఫ్యూచర్లో కూడా ఇంత బాగుంటుంది మనం ఏ లక్ష్యం మనం ఆలోచ అనుకున్నామో ఆ లక్ష్యం ఖచ్చితంగా మనం అందరం కలిసి ఉంటేనే మనం ఆ లక్ష్యం సాధిస్తాం కంపల్సరీ వచ్చి అన్ని ఎలక్షన్లో ఏకగ్రీవం గెలుస్తామని కోరుకుంటూ సెలవు చేస్తాం జైన్ ఈరోజు నిందీపీ స్కూల్లో జరిగిన విద్యా కమిటీ చైర్మన్ నిరదన్న గారి ఆధ్వర్యంలో బాబాజన్న గారిని నిలబెట్టడం జరిగింది అందరూ దీర్ఘక్రివిగా దాన్ని ఎన్నుకోవడం జరిగింది అక్కడ ప్రజలు కూడా మంచి భావంతో పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది వాళ్ళందరూ సహకరించిన ధ్యానం మరియు ఫిరోజన గారికి మాకు సహకరించినందుకు మేము ఎల్లవెల్ల తోడుగా ఉంటామని మరియు ఏదన్నా సమస్య వస్తే ముందుగా సిరోజన్న గారు మాకు తెలియజేయమని తెలియజేయమని చెప్పడం జరిగింది మరియు ముఖ్యంగా విద్యకు వైద్యానికి ప్రాముఖ్యత కల్పించినటువంటి మా గందాల మంత్రివర్యులు సార్ గారు మాకు ఎప్పుడే కానీ పిల్లలకు విద్య వరకు వైద్యం కానీ వెళ్ళవేళ్ళని ముందుండమని ఇవ్వడం జరిగింది ఫిరోజన్న గారు కూడా ఏ విధమైన సహకారం సహ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీరు మాకు ముందే అప్రోచ్ కావండి మీకు ఏదైనా కానీ మేము చేస్తామని చెప్పి ఫిరోజన్న గారు మాకు హామీ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు ఫిరోజన్న గారికి ధన్యవాదాలు తెలియపరుస్తాను మా ఎంపీ స్కూల్లో పేరెంట్స్ కమిటీ దానికి ఏంటంటే ఫిరోజన్న గారి ఆధ్వర్యంలో మరియు మా పంతొమ్మిది వార్డు ఇన్ఛార్జ్ నిన్న గారి ఆధ్వర్యంలో అక్కడ ఎలక్షన్ అనేది చాలా టఫ్గా జరిగింది అందులో చాలామంది పార్టిసిపేట్ చేశారు లాస్ట్ పైన ఏంటంటే సపరేట్గా మనం గెలుచుకున్నాం అనమాట చైర్మన్ కోస్ అలాగే ఇంకోటి మనకి చాలామంది సహకరించారు అక్కడ అది కూడా పితరగారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి మనం దీన్ని స్కూల్ అభివృద్ధి కోసం అక్కడ జరిగిన ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో మెయిన్గా మనకు ఒక మోటో ఉంది అదేంటంటే విద్య విద్య అనేది మనకి చాలా అవసరం అందులో చదువుకున్న వ్యక్తులు ఉంటే చాలా బాగుంటుంది ఎటువంటిది ఏం లేకుండా బాగా చేస్తారనే ఉద్దేశంతో అక్కడ పేరెంట్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగిందా సో ఇలా మనకేంటంటే చాలా పనులు కూడా ఉన్నాయి మన విద్య మన స్కూల్లో చేయడానికి దానికోసం ముందు ఏమన్నా ఉంటే ఈరోజన్న గారిని పిలవడం జరుగుతుంది ఆయన కూడా మాకు సహకరిస్తారు ఏ విషయమైనా కూడా మాకు మేము వాళ్ళ దగ్గరికి తీసుకొస్తే సమస్యని కృతజ్ఞత భావంగా మాకు చేయాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము కృతజ్ఞారికి కృతజ్ఞత తెలియజేస్తుంది